నేను ఏమంటున్నా, it is not only complete ఇది కాదు. 26 వరకు మన గ్రామ సభలు పెట్టుకున్న ఆదేశాలు
ఆశ కాబట్టి ఒకటేసారి లేనోనికి రాకపోయేసరికి ఉన్నోడికి వచ్చేసరికి బాధ అనిపిస్తుందా లేదా? అంతసేపు ఈ కొత్త రేషన్ కార్డు అన్ని ఓన్లీ కంపల్సరీ ఎవరికైతే రేషన్ కార్డులు అయినా కానీ ఏదైనా కానీ ఇల్లు అయినా కానీ ప్రతి ఒక్కరికి ఇదే సార్, కంపల్సరీ ఇదే జరగాలి. ఐడెంటిటీ చేసినాకనే, పూర్తిగా చేసినాకనే ఏదైనా కానీ పేదోడు ప్రతి ఒక్క పేదోడికి చెందేటట్టు రెడీ చేయండి సార్.
నా పేరు, నేను రేషన్ కార్డు అప్లై చేసుకున్నాను అండి. ఇందిరమ్మ ఇల్లు కోసం కూడా అప్లై చేసుకున్నా. ఇప్పుడు 65 మంది లిస్ట్ అవుట్ అయిందని చెప్పింది. ఈ 65 మంది లిస్టు ఎట్లా ఎంక్వైరీ చేసింది మీరు? ఈ 65 లిస్టు అంటే బేసిక్ ఏంటిది, ఆధారం ఏంది? 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు వచ్చింది. ఏం లేని గుంట భూమి లేని వాళ్ళకి రేషన్ కార్డు రాలేదు. ఇది ఎట్లా ఫైనల్ అవుట్ చేసింది? ఎట్లా చేసిండ్రు? ఎవరింటికి పోయిండ్రు? ఎవరితో ఎంక్వైరీ చేసిండ్రు? ఈ బొంపల్లి గ్రామ పంచాయతీ అయిందా ఫైనల్ అవుట్? లేకపోతే మీరు పెద్దపల్లి చేసిందా? లేకపోతే అక్కడ మన హైదరాబాద్ లో చేసిందా? ఎక్కడ చేసింది దీని ఫైనల్ అవుట్? దీనికి ఆన్సర్ చెప్పగలరు ప్లీజ్.
అరే అరే సార్.